చేస్తే ఇంకొక అరగంట గంటలో మన కార్యక్రమాలు అన్నీ పూర్తవుతాయి. అందరికీ అన్ని ప్రసాదాలు వస్తాయి. కొంచెం క్రమబద్ధంగా ఉంటే మనకి సౌలభ్యంగా ఉంటుంది.
ప్రణామః. సదా బాలరూపాపి విఘ్నాది వర్ణిత వేద వేదాంతాది వర్ణిత శాస్త్రాల అని చెప్పారు. దాని ద్వారా మాత్రమే, వేదము ద్వారా మాత్రమే ధర్మాన్ని తెలుసుకోగలుగుతాం. అలాంటి తస్య ప్రమాచవచనై కృతకేతరైశ్చేత్ తేషాం ప్రకాశన దశాచ మహీసురైశ్చేత్. మరలా ఇలాంటి వేద వేదాంతాది శాస్త్రాలు ఎవరి చేత ప్రకాశించబడుతున్నాయి అంటే మహి అంటే భూమి, భూమి మీద ఉండేటువంటి సురులు ఎవరు అంటే సాక్షాత్తు వేదమూర్తులు, విప్రోత్తములు. అందుకనే అమ్మవారిని విప్రప్రియ అని అన్నారన్నట్టు. అలాంటి వారి ద్వారా ప్రకాశించబడుతున్నాయి. అలాంటి వారికి ప్రప్రథమంగా నేను నమస్సులు అర్పిస్తున్నాను అని అంటారు. అలాంటి వేద పాఠశాల నిర్వాహకులే కాదు, ఇక్కడికి వచ్చినటువంటి జయకృష్ణ సిద్ధాంతి గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వేణు అన్నతో సహా అర్చక బృందం కానివ్వండి, ఇక్కడ కారణమైనటువంటి ఇక్కడ ఇంతమంది వేదమూర్తులు ప్రతి ఒక్కరూ కూడా కర్త కారయిత చేవ ప్రేరక, ఇంతమంది మాతృమూర్తులు మీరందరూ రావడం ద్వారా ఇంత విజయవంతం కావడానికి వీరొక్కరే చేసుకుంటే వెళ్తే సరిపోదు కదా. ఇంతమంది వచ్చి ఇంతకుముందు వారు చెప్పిన విధానంగా పత్రం పుష్పం ఫలం తోయం, ఒకరు పత్రాన్ని తీసుకుని వస్తున్నారు, ఒకరు పుష్పాలను తీసుకుని వస్తున్నారు, ఫలాలను తీసుకుని వస్తున్నారు, వస్త్రాలను తీసుకొస్తున్నారు. శక్తి కొలది రుణం చేసి కార్యక్రమం చేయమని చెప్పలే, దానం చేయమని చెప్పలే, వారికి ఉన్న దాంట్లో సంతృప్తిగా ఇచ్చేటువంటి ఏదైతే ఉందో ఇంతమంది ప్రేరకులు ఎవరైతే ఉన్నారో ప్రేరక అనుమోదక. ఇంతకుముందు ప్రత్యక్షంగా ఇంత వర్షం ఉన్నా కూడా ఇంతమంది కూర్చోవడం చాలా విశేషం. కొంతమంది మాధ్యమం ద్వారా ఆర్వీఎం యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఆర్వీఆర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి, మాధ్యమం ద్వారా చూస్తున్నటువంటి ఎంతో మంది భక్తులు ఉన్నారు. అందరికీ కూడా సమానమైనటువంటి ఫలితం అనేటువంటిది వస్తుంది అని చెప్పారన్నట్టు. అలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా ఆ మహాగణాధిపతిని చూడండి, ఒక్కసారి స్వామిని నమస్కారం చేసుకుంటే మొన్నటి వరకు భాగవత పారాయణమైంది. ఎంత పవిత్రమైనటువంటి స్థానమైతే ఇక్కడ జరుగుతుందంటే భాగవతం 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 అంటే భాగవతం అంట. అలాంటి మహనీయులు వేదమూర్తులైనటువంటి బ్రహ్మశ్రీ Dattatreya శర్మ గారు చాలా అత్యద్భుతంగా యథాతథంగా భాగవతాన్ని చెప్పారు. అలా అనేక కార్యక్రమాలైనాయి. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామితం వినాయకం. అందరికీ వస్తుందండి? ఒకసారి చెప్దామా స్వామివారి సన్నిధిలో, ఎందుకంటే స్వామిని స్మరించుకుందాం.
ముదాకరాత్తమోదకం సదా కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామితం వినాయకం. ఎంత అద్భుతమైనటువంటిదండి. ముదా అంటే ఏమిటి? ఆనందము. ఆ స్వామిని గణపతిని విజయ వినాయక స్వామి వారు స్వామిని చూడగానే ముదా ఆనందాన్ని ప్రసాదిస్తాడంట. సుఖ దుఃఖాలకు అతీతమైనటువంటి ఆనందం. ముదా కరాత్తమోదకం, చేతిలో ఏముంటుంది? మోదకం. మోదకం ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ముదా కరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం అంటే పిల్లవాడు తండ్రి అంశన తల్లి అంశన అంటుంటారు కదా, అలా పార్వతీ పరమేశ్వరులు ఏ విధానంగా చంద్రుడి యొక్క రేఖను ధరించారో ఆ స్వామి వారు కూడా కళాధరావతంసకం విలాసిలోక రక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం. అంతఃశత్రువులైనటువంటి బాహ్యంగా లేరు శత్రువులు, మనలో ఉండేటువంటి అంతఃశత్రువులను తొలగించేటువంటి స్వామి. వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామితం వినాయకం నతేతరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోదరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం మనస్కృతాం నమస్కరోమి భాస్వరం అని స్వామివారిని పంచరత్నంలో కీర్తించిన విధానంగా ఆ విజయ వినాయక దేవాలయంలో ఉండేటువంటి ఈ క్షేత్రానికి వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఎంతో భాగ్యం చేసుకుంటే ఇన్ని అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. రోజు మనము లలితా సహస్రనామార్చన చేస్తున్నాం, ఎంత అద్భుతంగా అవుతుంది. అందులో ఈ ఆషాఢ మాసంలో ఆ అమ్మవారి యొక్క ఈ వారాహి ప్రమాణం ఉన్నది అంటే లలితా సహస్రనామాల్లో ప్రామాణికంగా చెప్పారు. భండ సైన్య వధోద్యుక్త శక్తి సేనా సమన్విత. భండ అంటే ఎవరు? మనకు భాష్యములో భస్మము అని అన్నారన్నట్టు. అంటే మనకు నిఘంటువులో భస్మము అన్నారు. భండ అంటే కడుపు నిండా తిని నిద్ర ఏమీ పని చేయకుండా ఉంటారు కదా, బండలాగున్నావు అంటుంటాం కదా. ఇలాంటి అసుర లక్షణాలను తొలగించడానికి అమ్మవారు అవతరించారు అనేటువంటి అర్థాన్ని కూడా తీసుకోలే. భండ సైన్య వధోద్యుక్త శక్తిసేనా సమన్విత భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత అని మనలో ఉండేటువంటి దుర్గుణాలను తొలగించడానికి అమ్మవారు అవతరించారు. మనకు గణపతి కూడా అనేక యుగాలు యుగాల నుండి ఉన్నాడు అనడానికి కారణం ఈ లలితా సహస్రనామాల్లో కూడా ఉంది. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్రపహర్షిత, విఘ్నయంత్రాన్ని ప్రదర్శిస్తాడంట. ఆ విఘ్నయంత్రాన్ని సంహరించడానికి, భగ్నం చేయడానికి అమ్మవారు మహాగణాధిపతిని కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, అలా కామేశ్వరుడు యొక్క ముఖాన్ని ఆలోకము ఆశాంతము చూసిందంట. చూడగానే ఈ మహాగణాధిపతి ఆవిర్భవించాడు అనేటువంటి అర్థం కూడా వస్తుంది. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని వారాహి అమ్మవారు వస్తుంది. అలా చాలా ఇద్దరు కూడా సేవకులు కాదండి, మనకు ఆత్మీయులు. ఒక వ్యక్తికి ఆత్మీయ వ్యక్తులు ఉంటారు కదా, స్నేహితులు ఉంటారు కదా, ఇద్దరు కూడా వారాహి అమ్మవారు, రాజశ్యామల అమ్మవారు ఆత్మీయమైనటువంటి వారు. కావున ఆ లలితా అమ్మవారిని ఇంతమంది మాతృమూర్తులంతా కూడా ఆరాధించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాము బాలా అమ్మవారి స్వరూపకంగా అర్చన ఆరాధన. అదేవిధంగా అక్కడ ఇక్కడ ప్రాంతంలో చాలా మహనీయులు మహాత్ములు శ్రీ జయకృష్ణ సిద్ధాంతి గారి దంపతులకు, అదే విధానంగా ఇంతకుముందు శ్రీరామన్నయ్య చెప్పారు, రేమెల్ల అవధాని గురువుగారు వారి దంపతులకు దంపతి పూజ, ఇక్కడ ఉన్నటువంటి మాతృమూర్తులందరికీ కూడా సుహాసిని పూజ చూస్తున్నారు. ఏకకాలంలో ఇంతమందిని మనం దర్శించడం ద్వారా ఇదంతా కూడా ఎంతో పరమ పవిత్రమైనటువంటి భాగ్యం. ఒక్కసారి అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తూ మనమంతా కూడా ఇంతకుముందు చెప్పారు హనుమాన్ చాలీసా, శ్రీమద్ సుందరకాండ పారాయణం అంటే కూడా అమ్మవారి దర్శనం. ఆ హనుమాన్ చాలీసా చేస్తూ ఇలాంటి మహాద్భుతమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని ఒక్కొక్కరు ఒక్కొక్క కోరిక కోరుకోవచ్చు. అందరికీ కావలసినటువంటిది చండీ అమ్మవారి యొక్క హవనంలో పాల్గొనడం ద్వారా కలౌ చండీ వినాయక ప్రధానంగా ఆరోగ్యం లభిస్తుందంట. అది శారీరక ఆరోగ్యమైన మానసిక ఆరోగ్యమైనా సరే కేవలం ఆ శ్లోకాలు విన్నంత మాత్రము చేత ఆ అమ్మవారి యొక్క యాగాన్ని దర్శించినంత, ఆ యాగం హోమమే ప్రధానమని చెప్పారు. పారాయణం అన్ని సమయాల్లో చేసుకోవచ్చు, అన్ని శాంతి కర్మలలో, కానీ ఈ హవనం అనేటువంటిది చాలా విశేషమని చెప్పారు. అలాంటి ఒక్క చండీ కాదండి, 100 చండీ పారాయణాలు చేశారు, మహారుద్రం చేశారు. ఆ పరమేశ్వరుణ్ణి నా రుద్రో రుద్రమర్చేతని ఇంతమంది వేదమూర్తులు సుస్వరంగా మేము ప్రత్యక్ష ఈ ప్రసారం ద్వారా మేము చూడడం జరిగింది. ఎంతో విధి విధానంగా దాదాపు కొన్ని కలశాలు పెట్టి ఆ కలశంలో పరమేశ్వరుణ్ణి ఆవాహన చేసి ఎంతో వైభవంగా చేశారు. ఈ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలం కావడానికి అలా హనుమాన్ చాలీసాతోని మనము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్దాం. అందరికీ కూడా హనుమాన్ చాలీసా వస్తుంది. ఒక్కసారి రామనామం చేసి హనుమాన్ చాలీసా చేద్దాం.
శ్రీ గురు చరణ సరోజరజ నిజమన ముకుర సుధారీ వరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికే సుమిరౌ పవన కుమార బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ఔంధ్వజా విరాజే కాంతే మూంజ జనేవు సాజే శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూపధరి సిహయి దిఖావా వికట రూపధరి లంక జరావా భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సమారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర శివురలాయే రఘుపతి కిన్హి బహుత బడాయే. వినబడతలేదండి, మీరు కూడా మీ గొంతులు వినబడితే యశగావై అసకై శ్రీపతి సనకాదిక బ్రహ్మాది మునీషా నారద శారద యమ కుబేర దికుపాల జహాతే కవి కోవిద కహి సకే కహాతే తుమ ఉపకార సుగ్రీవహి కిన్హ రామ మిలాయ రాజపద దిన్హ తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయ సబ జగ జాన యుగ సహస్ర యోజన పర భాను లీల్యో తాహి మధుర ఫల జాను ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధిలాంగి గయే అచర జనాయి దుర్గమ కాజ జగతి కే జేతే सुगम अनुग्रह तुमरे ते राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज संहारो आपै, तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नासै रोग हरै सब पीरा। जपत निरंतर हनुमत वीर। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है पर सिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन। अष्ट सिद्धि नव निधि के दाता, सवर दीन्ह जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को भावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाये, जहाँ जन्म हरि भक्त काये। और देवता चित्तन धरये, हनुमत से सर्व सुख करये। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाये। जय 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 हनुमान गोसाई, कृपा करो। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो शतवार पाठ कर कोये, छूटहि बंदी महासुख होये। जो यह पढ़े हनुमान चालीसा, तुलसीदास सदा हरि चेरा। की जय नाथ हृदय महडेरा। पवन तनय संकट हरन, मंगल मूर्ति रूप राम लखन सीता सहित हृदय।
లలితా సహస్రనామంలో చెప్పిన విధానంగా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అన్నారు. తల్లిని మించిన దైవం లేదు కదండి ప్రపంచంలో. అందుకనే వేదములో కూడా ఉపనిషత్తుల్లో మొట్టమొదటగా మాతృ దేవోభవ. చండీ హోమంలో కూడా ఏం చెప్పారండి? యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. శ్రీరామనామంలో ఏమిటి అంటే అందరూ ఉన్నారు, శ్రీరాము లలితాంబిక అన్నారు అన్నట్టు. ఒక్కసారి రామనామం చేసి మన కార్యక్రమం సమయం అవుతుంది. పూర్ణావతి, అసలు పూర్ణావతి చూడాలండి, చాలా అద్భుతమైనటువంటిది. ఇక్కడ కర్త అయినటువంటి సుబ్రహ్మణ్యం గారు కానివ్వండి, దీనికి మేమున్నాము అని మా శ్రీరామన్నయ్య ఎక్కడ ధార్మిక కార్యక్రమమైనా కూడా మా చిర్రావూరి శ్రీరామన్నయ్య శంకరన్నయ్య ఉంటారు, వారు కానివ్వండి. అదే విధానంగా వీరికి ఇక్కడ విజయ గణపతి దేవాలయం మా వేణు అన్న ఇక్కడ అర్చక బృందం కార్యనిర్వాహక వర్గం మీరు చేసుకోండి, మేము ఉంటాము. మా కాలనీలో ఉండేటువంటి భక్తులు ఒక్కరికి చెప్తే చాలు అందరూ వస్తారు, మాది అనుకొని చేస్తారు. నిజంగానే ఇంతమంది ఇంతసేపు వర్షం పడ్డా కూడా నేను వచ్చేసరికి తడిలోనే కూర్చున్నారండి అందరూ కూడా ఉన్నారు అంటే మీ అందరి ద్వారా కూడా కారయితా చేవ ప్రేరక, ఇక్కడ ప్రేరేపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అలాంటి ఫలితం రావాలని, అలా ప్రసార మాధ్యమం ద్వారా చూస్తున్నటువంటి ఆర్వీఆర్ ప్రసార మాధ్యమం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సౌండ్ సిస్టమ్ కానివ్వండి, అన్న ప్రసాదాలు చేసేవారు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలని ఒక్కసారి రామనామంతోని మనము శుభారంభంగా చేద్దాం. ఇక్కడ మహనీయులు ఉన్నారు, జయకృష్ణ సిద్ధాంత తాత గారు, అదేవిధంగా సుబ్రహ్మణ్యం గారు, రేవెల్ల అవధాని, రేగెల్ల అవధాని గురువు గారు, మహనీయులు వాళ్ళందరికీ కూడా మాతృమూర్తులు, బాలలు, బ్రహ్మచారులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారందరికీ హారతిస్తుంటారు.
రేగిళ్ళ.
ఒక్కసారి నమస్కారం చేసుకోండి, శిరస్సు మీద ఉంచండి, నమస్కారం చేసండి. అందరూ కూడా చేతులు శిరస్సు మీద పెట్టండి అమ్మా. సాక్షాత్తు అమ్మవారి స్వరూపం ఈ విజయ వినాయక దేవాలయంలో సకల దేవతలు కూడా కొలువైనటువంటి మహత్తరమైనటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. అందరూ రెండు చేతులు శిరస్సు మీద ఉంచి అమ్మవారి స్వరూపాన్ని భావిస్తూ నమస్సులు అర్పించండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జగదంబ మహారాజ్ఞీకి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ దశరథ నందన రామ రామ, దశరథ నందన రామ, శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, శుద్ధ బ్రహ్మ కాలాత్మక పరమేశ్వర రామ సకల జీవ సంరక్షక రామ సమస్త లోకాధారక రామ జై జై రామ్ జానకి రామ్ జై జై రామ్ జానకి రామ్ సీతారాం జై సీతారాం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ జై జై రామ్ శ్రీరామ్ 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 జై రామ్ జై జై రామ్. నమః శివాయ ఓం నమః శివాయ నమః నమః శివాయ. సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ శివ. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అందరూ కూడా ఇలానే ప్రశాంతంగా మనసా వాచా కర్మన పూర్ణాహుతి కార్యక్రమం తప్పకుండా కదలకుండా దర్శించండి. అమ్మవారి దర్శనం అవుతుంది, అంత అద్భుతంగా అవుతుంది. మా శంకరన్న కార్యక్రమాలు చేసినప్పుడు అనేక సార్లు చూసుండొచ్చు పూర్ణాహుతిని. ఈ శతచండీ మహాపూర్ణాహుతిని అందరూ కూడా దర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానంగా సంధానమైనటువంటి మా శ్రీరామన్నయ్య తదుపరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
చాలా సంతోషం. రామనామం ఎక్కడెక్కడైతే రామనామం జరుగుతుందో అక్కడక్కడ సమస్త పాపాలు కూడా పోయి పుణ్యం అనేటటువంటిది వస్తుంది. అలా సకల పుణ్యాల్ని తీసుకొచ్చేటటువంటి రామనామాన్ని మనకి అందజేశారు సంతోష్ కుమార్ గారు. చాలా ధన్యవాదాలు. అలాగే ఈ దేవాలయంలో ఏ ధార్మిక కార్యక్రమం చేయాలి అన్నా Malkajgiri లో విజయ గణపతి దేవాలయంలో మనం చేసుకోవచ్చు అనేటటువంటి ధైర్యం ఎలా వస్తుంది అంటే, ఈ కార్యాన్ని నిర్వహణ చేసేటటువంటి ఈ దేవాలయ ఈవో గారైన వెంకన్న గారు చాలా ధార్మికులు. ఇక్కడ ఏ కార్యక్రమం జరగాలి అన్నా తప్పకుండా చేసుకోండి. వైదిక కార్యక్రమాలు ఎన్ని జరిగితే అంత దేవాలయానికి అభివృద్ధి, అంత దేవుడికి అభివృద్ధి, లోకం బాగుంటుంది అని.